మిత్రులకు నమస్కారం. మిత్రులారా, కొంతమంది తమకు ఉన్న మానసిక వ్యాధినే మేధావిత్వము అనుకుంటూ ఉంటారు. ఇక్కడ కనిపిస్తున్న మనిషి పేరు కేవీఎస్ ప్రసాద్ అట. ఆయన డాక్టర్ అట. ఆయన తన పైత్యాన్ని ఎట్లా మేధావిత్వం అనుకుంటున్నాడో చూడండి. లడ్డూలో కల్తీ జరిగిందా లేదా, ఇది కదా కావాల్సింది మనకు. ఇంతకంటే ముందుకు మనం వెళ్ళలేం. అదేంటి అట్ట అంటాడు? ఇప్పుడు మనం చేసేదాని వలన లడ్డూలో కల్తీ జరిగిందా లేదా అన్నది మాత్రమే తెలుస్తుంది అంటాడు. అంతకు మించి ముందుకు వెళ్ళలేమంటాడు. ఇది పాత రోజులు అనుకుంటున్నారా? అక్కడ ఉన్న ప్రభుత్వం పాత ప్రభుత్వం అనుకుంటున్నారా? ఈయనకు విప్లవం గురించి తెలియదు అనుకుంటాను. రోజులు ఇదివరకటిలా లేవు, మనుషులు కూడా ఇదివరకట్లా లేరు. కల్తీ జరిగితే శుద్ధి చేసి నోరు మూసుకుపోయే రోజులు పోయాయి. ఆ కల్తీ చేసిన వాడెవడో ముందు బయటకు తీస్తారు. తీసిన తర్వాత వాడు ఏ మతానికి చెందినవాడో చూస్తారు. ఆ మతం హైందవం కాని ఇతర మతస్థులందరినీ మెడపెట్టుకుని దేవాలయాలలోంచి, తిరుపతి ఒక్కటే కాదు అన్ని దేవాలయాలలోంచి వెళ్ళగొట్టే రోజులు ఎంతో దూరంలో లేవు. ఇది అతనికి అర్థం కావట్లేదు. ఏదో కల్తీ అయ్యిందని శుద్ధి కార్యక్రమాలు చేపట్టి నోరు మూసుకు కూర్చుంటారు అనుకుంటున్నాడు. ఇంకేమంటున్నాడో చూడండి. ఎన్నో ఘోరాలు జరుగుతున్నా అవి అంతగా మనల్ని కదిలించవు. ప్రతి పదిహేడు నిమిషాలకు ఓ రేపు జరుగుతుంది. ఒక్క ఏడాదిలో లక్ష డెబ్బై వేల మంది పిల్లల్ని కిడ్నాప్ చేశారు. దోపిడీలు, ఎన్నో దారుణాలు, ఇవేవి అంతగా కలకలం రేపవు. మరి నేను అడిగేది కూడా అదే కదా. అన్నీ ఉన్నాయని నువ్వే చెప్తున్నావు. అవి నిన్ను ఎప్పుడన్నా కదిలించినయ్యా, రగిలించినయ్యా? వాటి మీద ఎప్పుడన్నా మాట్లాడేవా? మాట్లాడలేదు కదా. నేను మాట్లాడలేదని ఎందుకు ఏడుస్తున్నావు? నేను వచ్చి నా దేవుడికి అన్యాయం జరిగింది, నాకు అన్యాయం జరిగింది అని ఏడుస్తుంటే నువ్వేంటి ఏనసులో గుండు సూది కుచ్చుకున్నట్టుగా ఏడుస్తున్నావు? నువ్వు డాక్టరు కదా, నేను చెప్పింది అర్థమైంది కదా? ఓకే. ప్రసాదం అంటే ఏమిటి? మనకు నచ్చిన తిండిని ఓ ఊహాజనితమైన దేవుడి పేరిట తినడం. ప్రసాదాలు తినడం అంటే గనక మనకు నచ్చిన పదార్థాలను ఒక ఊహాజనితమైన దేవుడి పేరు మీదుగా తినడం. అదే నువ్వు చెప్పేది. అంటే ఎవరైతే ప్రసాదాలు తింటున్నారో వాళ్ళ దేవుళ్ళు ఊహాజనితమైన వాళ్ళు. మరి కొన్ని మతాల వాళ్ళు ప్రసాదాలు తినరు. అంటే ఆ దేవుడు ఊహాజనితమైన దేవుడు కాదు. నువ్వు అదేనా చెప్తున్నావు? నువ్వు ఈ మాట ఎందుకు అంటున్నావో నాకు తెలుసు. ఈ ప్రసాదాల వంక పెట్టి మా దేవుడు ఊహాజనిత దేవుడు అంటున్నావు, వాళ్ళ దేవుడు నిజ దేవుడు అంటున్నావు. ఏ దేవుళ్ళు? మరకస్థానము, కిరస్థానము అనే రెండు మతాలు ఉన్నాయి కదా, ఆ మతాలలోని దేవుళ్ళు మాత్రం నిజ దేవుళ్ళు. ప్రసాదాలు తింటున్నాం కాబట్టి మా దేవుడు ఊహాజనిత దేవుడు. నువ్వు చెప్పేది అదేనా? అంతేలే, అలాగే చెప్పాలి. లేకపోతే గనక నీకు అక్కడెక్కడో గుండు సూది గుచ్చుకుందా అని అడిగాను కదా, అక్కడ గుండు సూది కాదు, వాళ్ళు గుణపం దింపుతారు. అసలు దేవుడు అనే కాన్సెప్టు మనిషిని ఎదగనీయకుండా మరుగుజ్జును చేసేసిందా? ఎట్టట్టా నీ దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయి? దేవుడు అనే కాన్సెప్టు మనిషిని ఎదగనీయకుండా మరుగుజ్జుని చేసేసిందా? ఇంతకీ దేవుడు అనే కాన్సెప్టు ఎప్పుడు మొదలైంది? ఎప్పుడో మొదలైంది. దేవుడు లేడు అన్న కాన్సెప్ట్ పొలిటికల్గా ఎప్పుడు మొదలైంది? కమ్యూనిజంతోటే కదా. అంతకుముందు ఉన్నవన్నీ అల్లాయో యేసు వెంకన్నో ఎవరో ఒక దేవుడు ఉంటూనే ఉన్నాడు కదా. మరి ఈ కమ్యూనిజం ఎప్పుడు మొదలైంది? ఎయిటీన్త్ సెంచరీలో. అంటే ఇప్పుడు ఇరవై ఒకటి కాబట్టి మ్యాక్సిమం రెండు వందల సంవత్సరాల క్రితం మాత్రమే ఈ కమ్యూనిజం పుట్టింది. అంటే నువ్వేమంటావు? ఈ జ్ఞానం ఈ రోజున ప్రపంచంలో ఉన్న ఈ విజ్ఞానం అంతా కమ్యూనిజం వచ్చిన తర్వాతే పుట్టిందా, అంతకు ముందు పుట్టిందా? అసలు కమ్యూనిస్టులకి సైన్స్కి ఏమైనా సంబంధం ఉందా? వాళ్ళు చేయగలిగేది ఏంటి? వాళ్లకు నచ్చని వాడిని చంపడం, నచ్చిన వాడికి వాడు ఆ సంపద అప్పచెప్పడం, అంతేనా? అది కూడా కాదు, చంపి వాడి ఆస్తి వీళ్ళు పంచుకు దొబ్బడం, అంతేనా? అసలు మహర్షి కణాదులు వారు ఎప్పటివాడు? ఈయన ఏం చేశాడు? భారతీయ తత్వశాస్త్రము, వైశేషిక దర్శనము, మెటాఫిజిక్స్, నీతిశాస్త్రం, భౌతిక శాస్త్రం, అనువాదం, వీటిలన్నిటి మీద ఆయన పనిచేశాడు. ఈయన ఎప్పటివాడు? బీసీ ఆరు నుంచి రెండు శతాబ్దాలకు చెందినవాడు. పోనీ మినిమంలో మినిమం బీసీఈ రెండవ శతాబ్దమే అనుకున్నా సరే రెండు వేల రెండు వందల సంవత్సరాల క్రితం. అంటే నీ కమ్యూనిజం దేవుడు లేడు అనే మతం పుట్టడానికి రెండు వేల సంవత్సరాలకు ముందే ఆయన ఆ విజ్ఞానాన్ని అందించాడు. అదేట్రా ఈ దేవుడు ఉన్నాడు అనుకోవడం అన్నది మరుగుజ్జు అయిపోవాలంటే ఆయన అంతలా ఎలా కనిపెట్టాడురా? నీకేమీ తెలియదు, కానీ నువ్వు ఒక మేధావివి అన్న ముద్ర ఏం చేసుకున్నావు కాబట్టి నోటికి వచ్చింది మరుగుతున్నావు. నీది కదా మరుగుజ్జుతనం అంటే. ఆర్యభట ఈయన కూడా నాలుగు వందలు ఐదు వందలు సిఈకి చెందినవాడు. అప్పటికి కూడా నీ నికృష్ట కమ్ము నికృష్ట మతం పుట్టలేదు. దేవుడు ఉన్నారనే ప్రపంచం అంతా అనుకుంది. మరి ఈయనను కూడా నువ్వు మరుగుజ్జు అంటావా? నువ్వు అనాలి. అనడం వల్ల నీ మరుగుజ్జుతనం ఈ ప్రపంచానికి కనబడుతుంది. నీ మరుగుజ్జుతనంతో పాటు నీ మానసిక రోగాలు కూడా ప్రజలకు అర్థమవుతాయి. అంతా దేవుడు చూసుకుంటాడు అని అనుకోవడం ఓ భ్రమ. ఇది మాత్రం నిజం చెప్పారా? మేము కూడా ఇన్నాళ్ళు ఆ మాయలోనే ఉన్నాము. ఇప్పుడు దాన్ని వదిలించుకొని మేము తిరగబడుతున్నాం. మేము అలా తిరగబడి ప్రశ్నించడం నీకు పురీషనాళంలో గుండు సూదులు గుచ్చుకున్నట్టుగా ఉంది, అవునా? అందుకే ఈ ఏడుపు. ఇప్పుడు నయం. ఒకప్పుడు ఆ దేవుడు కొందరికే పరిమితం, అంటరాని వారు అసలు గుడి ఛాయలకు కూడా పోకూడదు. ఒకప్పుడు అంటే ఎప్పుడు? అంబేద్కర్ గారు పుట్టకముందా? ఇంకా అంతకన్నా చాలా ముందా? ఇది చూడు, పన్నెండు వందల ఆరు నుంచి ఇస్లాం ఇక్కడ పాలిస్తుంది. ఎలా పాలించారు వాళ్ళు? హిందువుల్ని బానిసలుగా చేసుకున్నారు. ఈ హిందువులు అతి చవకగా వస్తున్నారు కాబట్టి పశ్చిమ దేశాలకు తీసుకెళ్ళి అక్కడ అమ్ముకున్నారు. ఇక్కడ నీ అతి తెలివి చూపిస్తావు, వాళ్ళు తీసుకెళ్ళింది మా దళితులను మాత్రమే అని అనేస్తావు. అవతలి వాడు దళితుడా బ్రాహ్మణుడా ఇదేమీ వాడికి అక్కర్లేదు, వాడు కాఫీర్ అంతే. ఒకవేళ వాడు అగ్రవర్ణాల వాడిని బానిసలుగా తీసుకెళ్ళి అమ్ముకోకపోయినా ఇక్కడ ఉన్నప్పుడు వాడు పన్ను కట్టాలి అంటే గనక డబ్బులు కట్టిన తర్వాత ఆ డబ్బులు ఎవడైతే హిందువు కట్టాడో వాడు నోరు తెరవాలి. ఆ డబ్బు కలెక్ట్ చేసుకున్న ఆ మతానికి చెందిన వ్యక్తి అతని నోట్లో ఉమ్ము ఉయ్యాలి. వందల సంవత్సరాలు అటువంటి అకృత్యాలు జరుగుతూ ఉన్న హిందువులు ఏదో విధంగా దానిని భరిస్తూ తమ జీవనాన్ని కొనసాగిస్తూ ఉండేవారు. ఇక్కడ ప్రజలందరూ ఒకరికి ఒకరు చేదోడు వాదోడుగా ఉండడం జరిగేది. ఆ మరకల వెనక వచ్చిన కిరస్థానీ మతోన్మాద తెల్లవాళ్ళు మరింత ప్రమాదకరం. మరకరాజులు ఆ కాఫీర్లను రకరకాలుగా హింసిస్తూ ఉండేవారు. అంతే, ఆ వెనకాల వచ్చిన ఈ తెల్లవాళ్లకు మరింత ప్రాబ్లం వచ్చేసింది. ఏమిటి వీళ్లను ఇంతగా హింసిస్తున్నా వీళ్ళందరూ ఎట్టా కలిసిమెలిసి ఉన్నారు, వీళ్ళెట్టా కలిసిమెలిసి ఉంటే మనం ఎంతో కాలం ఇక్కడ పాలన కొనసాగించలేము అని ఆలోచనలకు వచ్చి ఇక్కడ కనబడుతుంది కదా, దీనిని తీసుకొచ్చారు. అది ఆర్యన్ ఇన్వేషన్ థియరీ. ఆ థియరీని ప్రపంచవ్యాప్తంగా జనబాహుళ్యంలోకి తీసుకొచ్చారు. అందరూ దానిని నమ్మేలా చేశారు. అప్పుడు వీళ్ళ కుయుక్తి మొదలుపెట్టారు. హిందువులలోని బ్రాహ్మణులను బ్రాహ్మణేతరులను రెండు వర్గాలుగా విభజించుకున్నారు. బ్రాహ్మణులను విడిగా చర్చలకు పిలుస్తూ ఉండేవారు. చూడండి, మీరు ఎక్కడి వారు కాదు, మీరు మాతో సమానమైన వాళ్లే, మీరు అక్కడి వాళ్లే, మీరు కాలక్రమేణా ఇక్కడికి వచ్చారు, మేము ఆర్యులమే, మీరు ఆర్యులే, మీరు మాతో సమానమైన వారే అని వాళ్ళ టేబుల్ మీదే వీళ్లకు కంచాలో ఆకులో పెట్టి అన్నాలు పెట్టేవారు. పాలితులకు పాలకుల అండ ఆనందదాయకమే కదా, దానిని నమ్మారు. అవును, మీరు ఆ నల్లగా ఉండే వాళ్ళతో కలిసిమెలిసి ఎందుకు ఉంటారు, వారు మీకంటా చాలా నీచమైన వాళ్ళు, వాళ్ళతో కొద్దిగా దూరంగా ఉండండి అని చెప్పేవారు. పాలితుడు పాలకుడు చెప్పిన మాట వింటాడు, అదే ఇషంలా ఎక్కి ఉండొచ్చు. అందరికీ కాకపోయినా కొందరికి. ఆ కొందరిలో కూడా కొందరు ఆ బానిసత్వపు జీవితంలో కూడా తమకంటే కనా కష్టంగా ఉన్నవారు ఇంకా బానిసలు అని వాళ్ళను హీనంగా చూస్తూ తృప్తి పొంది ఉండి ఉండేవారు అని అనుకుంటున్నాను. ఇక్కడ మనం ఒక బొమ్మ చూస్తున్నాం కదా, అది ఒక వ్యాసానికి సంబంధించిన ఫోటో. ఆ వ్యాసం పేరేంటి? Brahmins and the Britishers, the unspoken bond of reciprocation. అంత బానిసత్వంలో కూడా కొందరు బ్రాహ్మణులు మిగిలిన వర్ణాల వారిని తమకంటా నీచులుగా చూడడం మొదలుపెట్టారు. అదే సమయంలో బ్రిటిష్ వారు ఆ నిమ్న కులాల వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళని విడిగా పిలిపించి, చూశారా ఆ బ్రాహ్మణులు ఎక్కడి వాళ్ళు కాదు, వాళ్ళు ఎక్కడి నుంచో బయటికి వచ్చారు, వాళ్ళు ఆర్యులు, వాళ్ళు మిమ్మల్ని అప్పుడే కాదు ఇప్పుడు కూడా నీచంగా చూస్తున్నారు అని వాళ్ళ మీద వీళ్లకు ద్వేషాన్ని కలిగేలా చేశారు. వాళ్ళు అలా వాళ్ళిద్దరి మధ్య ద్వేషాన్ని స్టెప్ బై స్టెప్ పెంచుకుంటూ పంతొమ్మిది వందల నలభై ఏడు వచ్చేసరికి ఇద్దరి మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమనే పరిస్థితికి వచ్చేలా చేశారు. అక్కడితో దరిద్రం వదలలేదు. ఈ ఫూల్వాలా చాచా ఉన్నాడు కదా, ఇతను హిందూ ద్వేషి. పోనీలే హిందూ ద్వేషి, కొంపే మునిగిపోదు, హిందువులకది అలవాటైపోయింది వెయ్యి సంవత్సరాలుగా. ఈయనలో హిందూ ద్వేషం కంటే భారత ద్వేషం పది రెట్లు ఎక్కువ.
ఏదైతే రెండు వందల యాభై సంవత్సరాల పాటు విషాన్ని ఆ తెల్లదొరలు ఇక్కడ వంపి వెళ్ళారో, పెంచి పోషించారో, దానినే ఆయన స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా కొనసాగించారు. ఆ కార్యక్రమంలో భాగంగా ఇక్కడ ఒక ఆయన పెద్ద ఆయన కనబడుతున్నాడు కదా, ఆయనకు భారతదేశ విద్యా వ్యవస్థను అప్పగించారు. అంటే ఆయనను విద్యాశాఖ మంత్రిగా ప్రకటించారు అంటే దాని అర్థం ఏమై ఉండాలి? ఆయన అద్భుతమైన విద్యావేత్త అయి ఉండాలి. మరి ఆయన ప్రైమరీ ఎడ్యుకేషన్ ఎక్కడ చదువుకున్నాడు? సాధారణంగా వీళ్లకు ఒక మత పాఠశాల ఉంటుంది, అత్యధిక పిల్లలు అక్కడే చదువుకుంటారు. ఈయన కనీసం ఆ మత పాఠశాలకు కూడా వెళ్ళలేదు. ఆయన ఇంట్లోనే కూర్చుని ఆ మత విద్యను చదువుకున్నారు. ప్రాథమిక విద్య కూడా లేని ఆయన విద్యాశాఖ మంత్రి. ఆయన చదువుకున్న విద్య కూడా కేవలం వాళ్ళ మత గ్రంథం మాత్రమే. చాచా నెహ్రూ గారు భారతదేశపు విద్యా వ్యవస్థను పూర్తిగా హిందువులను కాఫీర్లు అనుకునే మనుషులతోటి, అట్లాగే హిందువులను మూర్ఖులుగా భావించే కమ్యూనికృష్టులతోటి నింపేశారు. బ్రిటిషోడు ఏదైతే అబద్ధాన్ని రెండు వందల ఎనభై సంవత్సరాలు చెప్పాడో అదే అబద్ధాన్ని స్వాతంత్రం వచ్చిన తర్వాత గులాబీ పువ్వు తాత మనకు చెప్పాడు, కానీ నిజాన్ని చెప్పడానికి ప్రయత్నించలేదు. మనం చూసినా చూస్తున్నా అంటరానితనానికి మూలాధారం మాత్రం తెల్లతోలు వాడు మాత్రమే. ఆ విషయాన్ని పక్కన పెట్టి బాపనోడిని తిట్టుకోవడమే మన జీవితం అయిపోయింది. అనంత విశ్వాన్ని సృష్టించిన మహాశక్తి ఆయన ఒకరికి ఇద్దరిని మనలాగే పెళ్ళిళ్ళు చేసుకుంటాడు. అవును, మా దేవుడికి ఒకటికి ఇద్దరు భార్యలు ఉంటారు, నీకేంటి ప్రాబ్లం? అసలు దేవుడు అన్న దానికి నిర్వచనం ఏంటి? చాలా సింపుల్. నేను చెయ్యగలిగిన ప్రతి పనిని ఆయన చెయ్యగలిగి ఉండాలి, నేను చెయ్యలేని ప్రతి పనిని ఆయన చెయ్యగలిగి ఉండాలి. రెండే కండిషన్లు అంతే కదా. దేవుడు అంటేనే అంత, ఆయన చెయ్యలేని పని అంటూ ఉండదు. ఇప్పుడు నేను సెక్స్ పని చేయగలను, ఆయన కూడా చెయ్యాలి కదా. మా దేవుడు చేస్తున్నాడని నువ్వు సర్టిఫికేట్ ఇచ్చేసావు, మరి నీ దేవుడు సంగతి ఏంటి? నీ దేవుడు ఎక్కడైనా ఎవరితోటైనా సెక్స్ చేసినట్టుగా నీ గ్రంథంలో ఎక్కడన్నా ఉందా? లేదు కదా. నీ దేవుడికి ఆ కెపాసిటీ లేదని నా దేవుడిని తప్పు పడితే ఏం లాభం చెప్పు? ఈయన చాలా మురిగాడు, అన్నీ చెప్పలేం కాబట్టి కొన్ని చెప్తున్నాను. అన్ని మతాలు వారి వారి దేవుళ్లను నెత్తిన పెట్టుకుంటుంటే మనం చేతకాని వారిలాగా మన హిందూ దేవుళ్లను అవమానిస్తుంటాం. ఇది మాత్రం నిజం. ఎందుకంటే స్వాతంత్రం వచ్చే సమయంలో పరమత సహనము అంటే మన మతాన్ని అవమానించడము, పక్క మతాన్ని పొగడము అని గాంధీ గారు మాకు నేర్పారు. అది నర నరాన జీర్ణించుకుపోవడం వల్ల మేము అలాగే ప్రవర్తిస్తున్నాము. ఇప్పుడిప్పుడు ఆ భ్రాంతి నుంచి బయటకు వస్తున్నాం, నువ్వు బాధపడకు. అయ్యా, నీ దేవుడు ఎప్పుడు పుట్టాడు? ఓ ఆరేడు వేల ఏళ్ళై ఉంటుందేమో అంటున్నాడు. అరే బాబు, కొన్ని వేద మంత్రాలు పదివేల సంవత్సరాల కాలంలోనే రాయబడ్డాయని రుజువులు ఉన్నాయి. కానీ ఆ వేదాలు అసలు ఎప్పుడు రాయబడటం మొదలయ్యింది? దాని మీద స్టడీ లేదు, ఏమీ లేదు.
అంతకుముందు ఎప్పుడో వేల సంవత్సరాల నుంచి వేద మంత్రాలు ఉన్నాయి. హిందూ వ్యతిరేక ప్రభుత్వాలు దాని మీద రీసెర్చ్లు చేయడానికి మనసు ఒప్పలేదు, చేయలేదు. ఇప్పుడు మొదలైనవి ముందు ముందు బయటపడతాయి. ఏదో విషయం బోధపడితే అసలు లడ్డూ ప్రసాదంలో కల్తీ జరిగిందా లేదా అన్నది దూది పింజిలా తేలిపోతుందంట. అవధులు లేని అనంత విశ్వాన్ని సృష్టించిన దేవుడు ప్రసాదాలు తింటూ పెళ్ళిళ్ళు చేసుకుంటూ మనుషుల పాపపుణ్యాలను పరిగణిస్తూ పహరా కాస్తుంటాడని భ్రమించడం. అరే గాడిద, నీ దేవుడి లక్షణాలను నా దేవుడికి ఎందుకు అంటగడతావు? ప్రసాదాలు తినడం, పెళ్ళిళ్ళు చేసుకోవడం, ఈ రెండు మా దేవుడు చేస్తాడు. కానీ పహారా కాసేది ఎవరిని? మనుషుల్ని పహారా కాసే దేవుడు ఎవరు? నీ దేవుడు కదా. నల్లట్ట బుక్కు పచ్చట్ట బుక్కుల్లో ఉన్న దేవుడి పని అది. నువ్వు నా దేవుణ్ణి ఎందుకంటావు, నీ దేవుణ్ణి అనకుండా? లింగ వివక్షత, కులాల కుమ్ములాటలు, నీటిపారుదల, సహజ వనరులు, అడవుల నరికివేత, జనాభా సమస్య, ఇలా ఎన్నో సమస్యలు ఉండగా కేవలం లడ్డూ ప్రసాదం కల్తీ గురించి అల్లల్లాడడం అవివేకం. అట్నా మరి అన్ని సమస్యలు ఉండగా పొరపాటున నీ కూతురు పక్కింటి కుర్రాడితో షికారులు తిరుగుతుంది అంటే పట్టించుకుంటావా పట్టించుకోవా? ఇప్పుడు నువ్వు చెప్పిన సమస్యలన్నీ పరిష్కరించిన తర్వాత నీ కూతురు విషయంలోకి పెడతానంటావా? నువ్వు అలాగే చేస్తావేమో, నేను మాత్రం అట్లా చేయను. ఏ సమస్యకు ఆ సమస్య, ప్రతి సమస్యకు కూడా పరిష్కారం ప్రత్యేకంగా ఉంటుంది. సర్వం లయం చేసే దేవుడికి ఆవు అయితేనేమి పంది అయితేనేమి. గాడిద గారు, మేం చెప్పేది కూడా అదే. ఆవైనా పందైనా దేని మాంసము కూడా ఆ ప్రసాదంలో పెట్టకూడదు. మేమేమి పంది మాంసం పెట్టచ్చు, ఆవు మాంసం పెట్టకూడదు అంటలేదు, ఏది పెట్టకూడదు అని అంటున్నాం. ఆ నిజానికి దేవుడే లేడు, ఏదో మేము దేవుడు ఉన్నాడని మూర్ఖత్వంలో ఉన్నాం. కానీ అక్కడికి వెళ్ళి ఆ ప్రసాదం కొనుక్కు తింటున్నాము. అది స్వచ్ఛమైన ఆవు నెయ్యితో చెయ్యబడ్డది అని మేము నమ్ముతున్నాము. మరి అందులో చేప నూనె, పంది కొవ్వు, ఆవు కొవ్వు కలపవలసిన అవసరం ఏమొచ్చింది? ఆ దేవుడికి అన్నీ ఒకటే. కన్నప్ప పెట్టిన మాంసం తిన్నాడు కదా అంటావు, మేము ఒప్పుకుంటున్నాం. మరి నేను ప్యూర్ వెజిటేరియన్ని, నా చేత మాంసం ఎలా తినిపిస్తా? అది ఆవు మాంసం అయినా, పంది మాంసం అయినా, చేప మాంసం అయినా నేను ఎలా తింటాను? నా చేత నువ్వెలా తినిపిస్తావు? ఎల్లబోయ్ బేపనోడా కమటోడా, నువ్వు తప్పితే మిగిలిన వాళ్ళందరూ నాన్ వెజిటేరియన్సే కదా, వాళ్ళు తింటారు, వాళ్ళకి ఇబ్బంది లేదు కదా అని అంటావు. ఏ హిందువు అయినా సరే వాళ్ళు నాన్ వెజిటేరియన్లు అయితే నువ్వు అన్నట్టుగానే చేప మాంసము పంది మాంసం తినొచ్చు, తప్పులేదు. కానీ వాళ్ళు కూడా ఆవు మాంసం తినరు, వాళ్ళ చేత ఎలా తినిపిస్తావు నువ్వు? ఇప్పుడు వచ్చి అంటావు మాంసం మనుషులు తినే ఆహారమే కదా అని. నేను ఒక మాట అంటాను, మలం ఉంటుంది, హ్యూమన్ మలం, దానిని పందులు కుక్కలు తింటాయి. మనుషులు తినకపోయినా పందులు కుక్కలు తింటాయి కదా, అంటే కొన్ని జీవులకి అది ఆహారమే కదా. మరి నీకు నేను అది పెడితే తింటావా? తినవు కదా. నువ్వు తినాలంటే ఏం చేయాలి? ఆ లడ్డు ప్రసాదం కల్తీ చేసినట్టుగానే నువ్వు చేసే బిర్యానీలో మానవ మలం ఒక చెంచా వేస్తాను, పరిస్థితి ఏంటి? గగ్గోలు పెట్టవా తెలిసిన తర్వాత? నేను తినే ఆహారంలో అది ప్రసాదం అవ్వచ్చు, బిర్యానీ అవ్వచ్చు, అందులో నువ్వు మాంసం కలపడం ఎంతో, నువ్వు తినే ఆహారంలో నేను అది కలపడం కూడా అంతే. ఇది తప్పు అయితే అది తప్పు అవుద్ది, అది తప్పు అవుతే ఇది తప్పు అవుద్ది. అర్థమవుతుందా మిత్రులారా? ఇటువంటి మనుషులు మనకు రోజు ఎదురవుతూనే ఉంటారు. ఇటువంటి మనుషులకు కరెక్ట్గా మనం వాయిస్తూ ఉంటే వాళ్ళు అర్థం చేసుకుని రెండోసారి ఇట్లా మాట్లాడకుండా ఉంటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ కామెంట్ పెట్టండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను, నమస్కారం. Mathonmadampai Ramabanam.